Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు సమ్మర్ స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే gummadikaya బూడిద gummadikaya వడియాలు ఎలా చేసుకోవాలంటే మీకు ప్రొసీజర్ అయితే చూపిస్తున్నాను. ముందుగా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ పైన ఉన్న బూడిదంతా పోయేలా కడుక్కొని దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక దీన్ని ఒక సుత్తితో కానీ లేదా నేలకేసి వీడియోలో చూపిస్తున్నట్టు అలా గట్టిగా కొట్టి దాన్ని అయితే మనం పీసెస్ కింద చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ముందు స్లైసెస్ కింద కట్ చేసుకొని తర్వాత పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. అందులో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా మనకి పోవాలి. ఇది నైట్ చేసుకోవాలి. మార్నింగ్ వడియాలు మనం పట్టుకుందాం అనే టైంలో ఇది నైట్ ఇలాగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి గట్టిగా ఇలా కలుపుకున్నాక గట్టిగా పిండుకొని ఒక క్లాత్లో అయితే వేసుకొని ఆ క్లాత్ అనేది మనం ముడి కట్టుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటో. చూస్తున్నారు కదా, ముక్కలన్నీ మనం మూటలో కట్టేసుకున్నాము. అలా క్లాత్లో కట్టుకున్నాక దాని మీద బరువు అన్నది పెట్టాలి. ఎలా పెట్టాలో కూడా నేను చూపిస్తాను ఎలా పెట్టాలో. ఇప్పుడు మనం మసాలాకి సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది కలుపుకోవాలి. తర్వాత జీలకర్ర, వంట వంట సోడా, అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ సరిపడా ఇవేనండి. బరువు అన్నాను కదా, ఇది నైట్ టైం మేము ఇలా పెట్టుకున్నాము. దాని మీద పప్పు ఒక ఫైవ్ కేజీస్ అంటే బరువు బంది పెట్టాము. కిందంతా వాటర్ అంతా పడిపోయి చాలా పొడి పొడిలాడాయి. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. మీకు నైట్ అంతా కనిపించాయి కదండి తడి తడిగా. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా పోయింది, పొడి పొడిలాడిపోతున్నాయి. అలా అయ్యాక ఇప్పుడు మనం ఈ ప్రొసీజర్లోకి ఎలా చేసుకోవాలంటో చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా తీసుకున్నాక మినప్పప్పు నానబెట్టుకొని రుబ్బుకోవాలి. ఇందులో నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకొని జీలకర్ర, సోడా మనం రుబ్బుకున్నాం కదండి, అల్లం అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అది కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం మినపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదేంటంటే మనకి వడియం నిలబడడానికి ఇలా అన్నీ కలుపుకోవాలి. నాకు ఉప్పు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక మనం మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వడియాలు అన్నది పెట్టుకొని ఒక నాలుగు రోజులు బాగా కాసిన ఎండలు అయితే ఎండబెట్టుకుంటే ఇవైతే రెడీ అయిపోతాయండి gummadikaya vadiyalu. నేను మీ వీడియో కోసమని నేను ఇలాగ ఇంట్లో పళ్ళెంలో పెట్టి పెడుతున్నాను. ఇలా నార్మల్గా అయితే మనం రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, కట్ చేసుకొని పెడితే తొందరగా ఆరిపోతాయి.
చూస్తున్నాను కదండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మా మమ్మీ పడుతుంది ఏంటంటే నాకు మినప తొక్క తొక్కతో చేస్తారు వడియాలు, అవి పడుతుందండి నా కోసం. ఆ ప్రొసీజర్ అయితే నేను తీయలేదు, ఇవే తీసుకున్నాను. వడియాలు అయితే ఆరిపోయండి. నాకు ఇవి ఆరడానికి ఫోర్ డేస్ పడ్డాయి. మనం ఎంత సైజులో వేసుకున్నాము చూసారు కదా, ఎంత చిన్నవి అయిపోయాయో. ఆరిపోయాక సైజ్ అనేది తగ్గిపోయింది. చాలా గట్టిగా ఉంటాయండి, ఫుల్గా డ్రై అవ్వాలి ఇవి. ఇప్పుడు వేపి ఎలా ఉన్నాయంటో చూద్దాము. బాండీలో ఆయిల్ వేసి నేను వేయిస్తున్నాను. ఇది హైలో వేయించకూడదండి, సిమ్లోనే వేయించాలి. హైలో వేయిస్తే తొందరగా మాడిపోతాయి. చూసారు కదా, ఇవి పువ్వుల భలే విడుస్తున్నాయి. మనం గస్ సగ్గుబియ్యం ఒకటి వేసాం కదా, చాలా బాగా వేస్తాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాకే వరకే వేయించుకోవాలండి. మరీ వేగితే మనకి మాడు వాసన వస్తాయి. సంవత్సరం పాటు నిల్వ ఉండే gummadikaya vadiyalu అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చాయా? నచ్చినట్లయితే ఎలా వచ్చిందేంటో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. Thank you, thank you for watching.